ఏళ్ల తరబడి ప్రతి ఐపీఎల్ వేలం సమయంలోనూ మన జట్టు సన్ రైజర్స్ హైదరాబాద్ మీద మనవాళ్లే ట్రోల్స్ వేస్తుంటారు. ఆక్షన్ స్ట్రాటజీలను విమర్శిస్తుంటారు. ఆక్షన్ కు వచ్చారా లేక సమోసాలు తినడానికి వచ్చారా అనే కామెంట్స్ కూడా వచ్చాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ కి గాను నిన్న జరిగిన వేలం చూశాక ఆ ట్రోల్స్ అన్నింటికీ ఫుల్ స్టాప్ పడింది. ఫ్రాంచైజీ ఏర్పడ్డ తర్వాత నుంచి ఓవరాల్ గా చూసుకుంటే ఈ ఏడాదే సన్ రైజర్స్ కు బెస్ట్ వేలం అని చెప్పుకోవచ్చేమో. కేవలం pat cummins ను ఇరవై కోట్ల యాభై లక్షలకు దక్కించుకోవడం వల్ల బెస్ట్ ఆక్షన్ అని చెప్పట్లేదు. ప్రతిసారి సన్ రైజర్స్ మీద ఉండే విమర్శ ఏంటంటే స్టార్ ప్లేయర్లను లేదా క్రేజీ ప్లేయర్లను సరిగ్గా టార్గెట్ చేయదు అని. ఈసారి అందులో విజయవంతమైంది. ప్రపంచ cup winning captain Pat Cummins తో పాటు అదే ప్రపంచ cup final hero Travis Head ను దక్కించుకుంది. దీంతో పాటు మరో అద్భుతమైన డీల్ వనిందు హసరంగా. తమ స్పిన్ విభాగాన్ని బలంగా చేసుకునే ప్రాసెస్ లో హసరంగా లాంటి కీలకమైన స్పిన్నర్ ను బేస్ ప్రైస్ కోటిన్నరకే దక్కించుకుంది. ఈ మూడు కొనుగోళ్లతో ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అయిపోయారు. జట్టు పేపర్ మీద బలంగా కనిపిస్తోందని గత సీజన్ చేదు అనుభవాలను పక్కన పెట్టేసి ఈసారి అదరగొట్టాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.